జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 19వ భాగము. ముక్కుల నుండి చెవుల నుండి రక్తం కారుతూ తన ముందు నేల మీద పడి రోదిస్తూ ఉన్న చెల్లెలు శూర్పణఖను చూశాడు ఖరుడు. ఆమెను రెండు చేతులతో లేవనెత్తాడు. చెల్లెలా శూర్పణఖ, ఏమిటి ఘోరము? ఎవరు చేశారు ఈ పని? నీవు ఎవరో తెలిసే ఈ పని చేశాడా? వాడు తాచుపాముతో ఆడుకుంటున్నాడని మర్చిపోయినట్టున్నాడు. వాడికి మూడింది. వాడికి కాలపాసం మెడకు చుట్టుకోబట్టే ఇలాంటి పని చేశాడు. ఎవడు వాడు? ఎక్కడుంటాడు? ఉన్నది ఉన్నట్టు చెప్పు. అయినా నీవు సహజంగా బలవంతురాలివి కదా, పైగా కామరూపివి. నిన్ను చూస్తే యముడిని చూసినట్టే కదా. అలాంటి నీకు ఈ గతి పట్టించిన వాడు ఎవడు? వాడు దేవత, గంధర్వుడా, భూతమా, లేక ఎవరైనా పరాక్రమవంతుడైన ఋషిపుంగవుడా? ఎందుకంటే సాక్షాత్తు దేవేంద్రుడు కూడా నీకు అపకారం చేయడానికి వెనుకాడతాడు. అటువంటిది నీవు నా చెల్లెలని తెలిసి కూడా నీకు అవమానం చేశాడంటే వాడికి ఆయువు మూడింది. ఇప్పుడే నేను వాడిని సంహరించి నీకు జరిగిన అవమానమునకు ప్రతీకారము చేస్తాను. వాడి శరీరమును కాకులు గ్రద్దలు తింటాయి. దేవతలు గాని, గంధర్వులు గాని, రాక్షసులు గాని, పిశాచములు గాని ఎవరు అడ్డు వచ్చినా సరే వాడిని చంపకుండా విడువను. చెల్లెలా చెప్పు, నీ భయాందోళన నుండి తేరుకొని అన్నీ వివరంగా చెప్పు అని అడిగాడు ఖరుడు.
శూర్పణఖ కళ్ళు నుండి నీళ్లు కారుతున్నాయి. కళ్ళు తుడుచుకుంటూ ఖరునితో ఇలా చెప్పింది. ఎవరో అయోధ్యను పరిపాలించే దశరథ మహారాజు కుమారులట. పేరు రాముడు, లక్ష్మణుడు. వారు సుకుమారులు, సుందరాకారులు, కానీ మంచి బలంగా ఉన్నారు. మునివేషంలో ఉన్న చేతిలో ధనుర్బాణాలు ఉన్నాయి. వారి ముఖంలో రాజసం తొణికిసలాడుతూ ఉంది. వారు దేవతలో మనుష్యులో చెప్పలేను. వారి పక్కనే ఒక సౌందర్యవతి అయిన స్త్రీ ఉంది. ఆ స్త్రీ మూలంగానే నాకు ఈ అవమానము జరిగింది. నువ్వు వెళ్ళి ఆ స్త్రీని, ఆ ఇద్దరు యువకుల్ని చంపి వారి రక్తంతో నా దాహం తీర్చు. అప్పటిదాకా నా పగ చల్లారదు అని రోషంతో పలికింది శూర్పణఖ. ఆమె మాటలకు రగిలిపోయాడు ఖరుడు. వెంటనే తన వద్ద ఉన్న అత్యధిక బలసంపన్నులైన 14 మంది రాక్షస వీరులను పిలిపించాడు. ఓ రాక్షస వీరులారా, మునివేషంలో ఉన్న ఇద్దరు క్షత్రియ కుమారులు, ఒక స్త్రీ దండకారణ్యంలో ప్రవేశించారట. మీరు వెళ్ళి ఆ మునికుమారులను, ఆ స్త్రీని చంపండి. వారి రక్తము నా సోదరి శూర్పణఖ తాగవలెనని కోరుతూ ఉంది. వెళ్ళండి, వాళ్లను చంపి వారి రక్తమును పట్టి తీసుకురండి అని ఆజ్ఞాపించాడు ఖరుడు. ఆ 14 మంది రాక్షస వీరులు శూర్పణఖను తీసుకుని రామలక్ష్మణులను వెతుక్కుంటూ వెళ్ళారు. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 19వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.